హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లో ఒక సినిమానే మొత్తం ఇండస్ట్రీని షాక్ గురిచేసింది. చిరంజీవి దూకుడు ఆపడానికి, తన కెరీర్ను తిరిగి రైట్ ట్రాక్లో పెట్టడానికి కృష్ణ చేసిన అతిపెద్ద సాహసం. రిలీజ్ టైంలో థియేటర్ల దగ్గర పోలీసులు 144 సెక్షన్ పెట్టిన ఏకైక తెలుగు సినిమా అదే సింహాసనం. ఈరోజు మనం ఈ మూవీ వెనుకున్న రియల్ కథ, రిస్క్లు, టెక్నికల్ రెవల్యూషన్స్, బాక్సాఫీస్ కలకలం మొత్తం వివరంగా తెలుసుకుందాం. 1980 మధ్యలో టాలీవుడ్లో సీనియర్ హీరోల ప్రభావం తగ్గిపోతోంది. ఎన్టీఆర్ రాజకీయాల్లో busy, Sobhan Babu sentiment movie, Krishna మాత్రం వరుసగా 3 ఫ్లాప్ సినిమాలు. ఇదే టైంలో ఒక సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది ఖైదీ. చిరంజీవి ఒక్క సినిమాతో స్టార్ కాదు, లీడర్ అయ్యాడు. చిరంజీవి దూకుడే ఇండస్ట్రీ టాప్. యువత మొత్తం ఆయన వైపే చూస్తోంది. అప్పుడు కృష్ణ ఒక విషయం అర్థం చేసుకున్నారు. ఇలా కూర్చుంటే పనికిరాదు, ఒక పెద్ద అడుగు వేయాలి. చిరంజీవికి చెక్ పెట్టడానికి కృష్ణ వేసిన స్ట్రాటజీ. కృష్ణ మనసులో ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఒక విప్లవాత్మక సినిమా తీస్తే తనే కాదు, ఇండస్ట్రీలో మరోసారి బలంగా నిలుస్తానని భావించారు. రచయిత మహారాజుని పిలిచారు. నాకు భారీగా అలాంటి సినిమా కావాలి అన్నారు. కొన్ని రోజుల తర్వాత మహారాజ్ తీసుకొచ్చిన కథ సినిమా కాదు సార్, నేనే రాజు కథ. ఆ సినిమా పేరు సింహాసనం. ఈ సినిమా కృష్ణ కెరీర్ని మార్చడమే కాదు, చిరంజీవి దూకుడికి నిజంగానే ఒక పెద్ద చెక్ పడింది. మూవీ కథను సింపుల్గా చెప్పాలంటే దశార్ణ రాజ్యం. అక్కడ సేనాధిపతి విక్రమసింహ, ధైర్యవంతుడు, న్యాయవాది, ప్రజల మనసులు గెలిచిన హీరో. యువరాణి అలకనంద విక్రమసింహని ప్రేమిస్తుంది. కానీ రాజ్యాన్ని చేజెక్కించుకోవాలని చూస్తున్న మహామంత్రి వారి ప్లాన్ల వల్ల విక్రమసింహను రాజ్యం నుంచి బహిష్కరిస్తారు. ఇదిలా ఉంటే పక్క రాజ్యంలో విక్రమసింహ లాంటి మరో యువరాజు ఆదిత్యవర్ధన, అదే కృష్ణ డ్యూయల్ రోల్. ఆదిత్యవర్ధన అంటే పుల్ చాలి, నృత్యం చేసే రాధతో లవ్, రాణి మాత్రం అసలు ఇష్టపడదు. అడవిలో విషకన్య చందనతో కలిసిన తర్వాత జరిగేవి మరింత డ్రామాటిక్. ఒకే రూపంతో ఉన్న ఈ ఇద్దరు యువరాజులు కలుసుకున్నారు. ఒకరు న్యాయం కోసం పోరాడుతున్న సైనికుడు, మరోవాడు అన్నీ కలిగిన రాజకుమారుడు. తమ తమ రాజ్యాలను రక్షించుకునేందుకు ఇద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయమే సినిమా సెంటర్ పాయింట్. కృష్ణ కెరీర్లో ఇది ఒక అత్యంత భారీ ప్రయోగం. టాలీవుడ్లో మొదటి 70mm cinema, మొదటి 6 ట్రాక్ స్టీరియోఫోనిక్ సాంగ్, స్వీయ దర్శకత్వం, స్వీయ నిర్మాణం, డ్యూయల్ రోల్, రెండు భాషల్లో తెలుగు, హిందీ ఒకేసారి షూట్. ఇంత రిస్క్ తీసుకోవద్దని పరిశ్రమ మొత్తం చెప్పారు. కానీ కృష్ణ ఒక్క మాట మాత్రమే అన్నాడు, నేను నమ్ముతున్నాను ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుంది. 50 లక్షల భారీ సెట్లు, అది ఆ కాలంలో 2-3 సినిమాల బడ్జెట్. Padmalaya studios సెట్స్ చూడడానికి ఇండస్ట్రీ పెద్దలు టూర్ వేసేవారు. కృష్ణ యూనిట్ను ఎలా చూసుకున్నాడంటే, కృష్ణకు టెక్నీషియన్లంటే గౌరవం ఎక్కువ. రోజు షూటింగ్ సమయంలో యూనిట్కి నాన్ వెజ్ భోజనం, సినిమా సక్సెస్ అయిన తర్వాత అందరికీ బహుమతులు, ప్రతి టెక్నీషియన్ను సొంత మనిషిలా చూసుకున్నారు. ఎందుకే కృష్ణతో పనిచేసిన వారు ఆయన ఒక హీరో కాదు, ఒక జెంటిల్మెన్ అంటారు. తెలుగు మ్యూజిక్ డైరెక్టర్లను కాకుండా బాలీవుడ్ నుండి బప్పిలహరిని తీసుకొచ్చిన తొలి హీరో కృష్ణే. అదేవిధంగా బాలీవుడ్ హీరోయిన్ మందాకినిని కూడా టాలీవుడ్కు పరిచయం చేసింది ఈ సినిమా.
ఆకాశంలో ఒక తార, వాహ్ వాహ్ నీ యవ్వనం, జశ్వంతి సాంగ్స్ ఇప్పటికీ యంగ్ జనరేషన్ వినే హిట్ సాంగ్స్ ఇవే. ఈ సినిమా రిలీజ్ రోజున జనసంద్రాన్ని ఎప్పుడూ చూడలేదు. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్. విజయవాడలో థియేటర్ల దగ్గరకు వచ్చే జనాన్ని తట్టుకోలేక పోలీసులు హిస్టరీలో మొదటిసారి ఒక సినిమా కోసం 144 సెక్షన్ విధించారు. అంటే టికెట్ లేకపోతే ఆ వీధిలో కూడా అనుమతి లేదు. థియేటర్ల దగ్గర హడావిడి, అభిమానుల జోష్, ట్రాఫిక్ డైవర్షన్లు. సింహాసనం ఒక్క సినిమా కాదు, ఒక పండగ అయింది. చెన్నైలో చరిత్ర సృష్టించింది. చెన్నైలో శతదినోత్సవం జరుపుకున్న మొదటి తెలుగు సినిమా ఇది. అప్పట్లో 400 బస్సుల్లో కృష్ణ అభిమానులు మద్రాసుకు వెళ్లారు. తమిళనాడు ప్రభుత్వం కూడా ఆశ్చర్యపోయింది. దేవి థియేటర్లో 105 రోజుల రన్, తెలుగులోని 1.5 కోట్ల వసూళ్లు. అప్పుడు అది all time record. Krishna sir కెరీర్లో సింహాసనం ఒక సినిమా కాదు, ఒక గెలుపు ప్రకటన. చిరంజీవి చెక్ పెట్టిన సినిమా, టాలీవుడ్లో మొదటి టెక్నికల్ రివల్యూషన్ తెచ్చిన సినిమా, థియేటర్ల దగ్గర 144 సెక్షన్ వేయించిన సినిమా, అభిమానులతో చెన్నై నింపిన సినిమా అదే సింహాసనం. ఇంకా చూడని వాళ్ళైతే యూట్యూబ్లో అందుబాటులో ఉంది, తప్పక చూసేయండి.